జిమ్ముడు తప్ప రాష్ట్ర ప్రయోజనాల కోసం వారు ఏమైనా సూచన చేసింద్రా ఇట్లా ఉంటే ప్రజలు అక్కడ కూడా ఉండనియరా అధ్యక్ష కాబట్టి ఇప్పటికైనా మన సూచనలు చేస్తే ఇప్పటికైనా సూచనలు చేస్తే తప్పకుండా ఎందుకనంటే వాళ్ళు టెన్ ఇయర్స్ ప్రభుత్వంలో ఉన్నారు తెలంగాణ స్థితిగతులు ఆర్థిక వనరులు వాళ్ళకి తెలుసు కాబట్టి డెఫినెట్గా వాళ్ళ ఎక్స్పీరియన్స్ నుంచి రాష్ట్రానికి ఏదైనా ప్రయోజనం ఉంటే డెఫినెట్గా తీసుకుంటాము చివరిగా ఒకటే ఉదాహరణ తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు చంద్రబాబు నాయుడు గారు కొన్ని విధానాలు తీసుకొచ్చాడు రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి మీద కోపంతోనో ఇంకొకరి మీద కోపంతోనో ఆ విధానాలని మార్చలేదు అధ్యక్ష వాటిని ఇంకా పెంపొందించి విస్తరించి ప్రణాళికబద్ధంగా దాని మీద మెరుగైన విధానాలు తీసుకొచ్చి అభివృద్ధి చేసింది కాబట్టి హైదరాబాద్కు మెట్రో వచ్చింది హైదరాబాద్కు అవుటరింగ్ రోడ్ వచ్చింది హైదరాబాద్కి ఇంతర్ అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ వచ్చింది హైదరాబాద్కి ఐటీ కంపెనీలు వచ్చినాయి హైదరాబాద్కు ఫార్మా కంపెనీలు వచ్చినాయి హైదరాబాద్కి గోదావరి జలాలు వచ్చినాయి హైదరాబాద్కి కృష్ణా జలాలు వచ్చినాయి అధ్యక్ష వాళ్ళు నిజంగానే ఉపయోగపడే పాలసీ ఏదైనా తెస్తే కొనసాగించడానికి అభ్యంతరం లేదు మేము తెచ్చిన పాలసీల మీద వారే మన సూచన చేస్తే సహేతుకమైన సూచనలు సలహాలు తీసుకోవడానికి కూడా మా ప్రభుత్వానికి ఎలాంటి అభ్యంతరం లేదని తమ ద్వారా ప్రతిపక్ష నాయకులకు నేను చెప్పదలుచుకున్నా అధ్యక్ష థ్యాంక్ ద ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ ఇంటర్వెన్షన్ సార్ చాలా విషయాలు చెప్పారు ధన్యవాదాలు సార్ గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను అనేది ఒకటే సార్ మీరు పాలసీలు తెస్తామన్నారు ఇప్పటివరకు అయితే తెచ్చిన పాలసీ అయితే ఇది లేదు మీకు ఇప్పటివరకు ఏ పాలసీ లేదు జలసి తప్ప కేసీఆర్ అంటే ఏ పాలసీ లేదు మీకు అది మీ మీ ప్రారంధం మేము చేయగలిగింది ఏం లేదు అధ్యక్ష వారే అన్నారు అధ్యక్ష అధ్యక్ష ఇది ముఖ్యమంత్రి గారి స్టేట్మెంటు పత్రికల్లో వచ్చింది నేను వారికి పంపిస్తాను దయచేసి చూసుకోండి మహేశ్వరం వెళ్ళారు వెళ్ళినప్పుడు ఏం చెప్పారు న్యూయార్క్ లైక్ సిటీ టు బి డెవలప్డ్ అట్ మహేశ్వరం ఇది నేను చెప్పలేదు ఇది ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా పత్రికల్లో వచ్చింది తప్పైతే ముఖ్యమంత్రి గారిని చెప్పానండి ఇది రెండోది చెప్పారు అధ్యక్ష థేమ్స్ లైక్ మేక్ ఫర్ మూసీ ఇది చెప్పారు అంటే లండన్ని మూసి కాడ కడతాము మహేశ్వరం కడ న్యూయార్క్ కడతామని వారు చెప్పారు చూసుకోండి రెండవ అధ్యక్ష వారు కొన్ని ప్రశ్నలు అడిగారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్నారు సరే ఎవరి ఇంటెలిజెన్స్ ఏంటో ప్రజలు తెలుస్తారు మాకేం బాధలేదు మేము కొంత చదువుకుని వచ్చిన అధ్యక్ష మా నాన్నగారు చదివిచ్చారు నేను మా డి రెండు మాస్టర్ డిగ్రీలు చేసిన పూణేలో రాహుల్ గాంధీని అంటున్నారా ఎవరిని అంటున్నారు సరే పూణేలో నేను మాస్టర్స్ చేసిన బయోటెక్నాలజీలో తర్వాత న్యూయార్క్ పోయి ఎంబీఏ చదువుకున్నా అంత చదువుకున్నా ఉద్యోగం చేసిన గుంటూరులో కూడా ఇంటర్మీడియట్ చదువుకున్నా సార్ నేను అంతటా చదివిన సార్ నేను చదువుకున్నా సర్టిఫికేట్లు చూపెట్టే పరిస్థితి నాకుంది వాళ్ళు ఎక్కడ చదువుకున్నారో తెలియదు ఏం చదువుకున్నారో తెలియదు నేను మాత్రం చదువుకున్నా కష్టపడ్డా ఉద్యోగం సంపాదించుకున్నా అదే ఉద్యోగం ఇది ఇండియాకు వచ్చినా మరి నాకు ఇంటెలిజెన్స్ ఉందా లేదా అంటే నేను పోటీ పరీక్షలు రాసిన జీవితంలో ఇంటర్వ్యూలు అటెండ్ అయినా మరి ముఖ్యమంత్రి గారి గతం ఏందో నాకు తెలియదు రకరకాలుగా చెప్తుంటారు కానీ నాకు గతం తెలియదు నేననేది ఒకటే అధ్యక్ష ఎవరి ఇంటెలిజెన్స్ ఏందో వారు ఇప్పుడు ఏం మాట్లాడినరో నేనేం మాట్లాడినరో మీరు కూడా విన్నారు నేను వారిని ఏం అనను సార్ ఎందుకంటే వారి ఎలా అదృష్టం రేవంత్ రెడ్డి గారు వారు అదృష్టవంతులు కష్టపడ్డారు నేను ఆ సేదీస్ విత్ సిన్సియర్ రేవంత్ ఆయ సేదీస్ విత్ అట్మోస్తించేయారికి ఒక నిమిషం ఆపండి బ్రదర్ ఇట్లాగా అరే ఐఎమ్ సేయింగ్ సంథింగ్ నైస్ అబౌట్ హిమ్ లిజన్ సే అయ్యా మీకు తెలియదు ఆగండి ఆగండి అధ్యక్ష నాకు రేవంత్ రెడ్డి గారు నాకు రేవంత్ రెడ్డి గారు దాదాపుగా ఇరవై ఏళ్ళ నుంచి తెలుసు ఒక పద్దెనిమిది ఏళ్ళ నుంచి తెలుసు టూ థౌజండ్ సిక్స్ సెవెన్ నుంచి అంతకంటే ముందు నుంచి కూడా తెలుసు పరిచయం మిత్రుడు మేము కలిసి